హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఎవరైనా సరే మనకు ఇండియన్ ఆర్మీలో జాయిన్ కావాలి అనుకున్న వాళ్ళకు ఇది ఒక మంచి అవకాశం. చూడండి, ఇక్కడ Indian army SSCW technical రిక్రూట్మెంట్గా 2025 ఇది apply online for 31 post. Okay friends, మీరు ఎవరైతే సరే మీరు ఆర్మీలో జాయిన్ కావాలనుకుంటున్నారో, టెక్నికల్ అయితే చేసిన వాళ్ళు ఉంటే ఇవి 31 పోస్టులు ఉన్నాయి. అయితే దీని క్వాలిఫికేషన్ ఏంది, డీటెయిల్స్ ఏందని చెప్పి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవరైతే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలు నోటిఫికేషన్, జాబ్ నోటిఫికేషన్ ఎన్నో మీ ముందుంచడానికి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల నాకు ఎంతో ఎనర్జీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, వెళ్దాం మరి చూద్దాం. The Indian Army recruitment 2025 31 post SSCW technical candidates with any graduate, అంటే ఏదైనా సరే ఒక డిగ్రీ ఉండాలా, లేకపోతే BTech BE can apply online. అయితే ఎవరైనా సరే డిగ్రీ లేకపోతే బీటెక్ బీఈ చేసుకున్న వాళ్ళు ఈ పోస్ట్కి ఎలిజిబుల్ అండి. The online application opens 23, అంటే జూలై 23కి ఓపెన్ అయిపోయినాయి. ఇది క్లోజ్ వచ్చేసి మనకు ఎప్పుడు చూడండి, ఇక్కడ మనకు క్లోజ్ డేట్ వచ్చేసి ఇక్కడ చూపిస్తుండు ఆగస్టు 21కు మనకు క్లోజ్ అయిపోతుంది friends. The candidates shall apply on through Indian Army website. అయితే మీరు ఎవరైనా సరే ఈ వెబ్సైట్కి వెళ్ళి మీరు ఆన్లైన్లో అప్లై చేసుకుని join Indian Army nice.in అని ఛానల్ మీరు వెబ్సైట్కి వెళ్ళి మీరు వెంటనే మీరు అప్లై చేసుకోవచ్చు, ఎవరైతే అప్లై చేయాలో ఈ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు. ఓకే, మరి దీనికి అసలు క్వాలిఫికేషన్ ఏంది, అసలు ఎన్ని పోస్టులు ఉన్నాయని చెప్పి మనం చూద్దాం. టోటల్ వేకెన్సీ వచ్చేసి 31 అని చెప్పి మనం ఇంతకుముందు వీడియోలో చెప్పుకున్నాం. ఓకే, అప్లికేషన్ ఫీ ఏంటంటే refer official notification. Okay friends, అయితే Indian Army recruitment important dates అనేది మనం చూసుకున్నాం. స్టార్టింగ్ డేట్ వచ్చేసి మనకు ఎంత ఉంది, జూలై 23, 2025. అయితే లాస్ట్ డేట్ వచ్చేసి మనకు ఆగస్టు 21, 2025 మనకు లాస్ట్ డేట్ అండి. అయితే ఇక్కడ ఇంకోటి ఒకటి ఇచ్చి చూద్దాం. Last date receipt on such office application at date general of resignation duly completed all respected. అంటే మనకేంటంటే ఇంకోటి ఫేఫ్ అయినా మరి ఏందన్నా తెలియదు, మీకు తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి ఫ్రెండ్స్. నాకు అంతకైనా తెలియదు, కానీ నాకు తెలిసింది మీకు చెప్పదలుచుకుంటున్నాను నేను. ఓకే, మరి Indian Army recruitment age limit మనకు ఏప్రిల్ 2026 దాకా ఏజ్ లిమిట్ ఉండాలి. ఇది చూసుకోండి, మంచి ఏజ్ లిమిట్ చూడండి. ఎప్పుడు ఏప్రిల్ 1, 2026 వరకు మనకు 27 సంవత్సరాలు అనేవి ఉండాలి ఫ్రెండ్స్. ఓకే, చూడండి, మినిమం ఏజ్ వచ్చేసి దీనికి ఎంత ఉండాలంటే మనకు 20 ఇయర్స్ ఉండాలి ఫ్రెండ్స్. మ్యాక్సిమం ఏజ్ లిమిట్ వచ్చేసి మనకు 27 ఇయర్స్. ఓకే, క్యాండిడేట్స్ బోర్న్ అంటే మనం ఎప్పుడు పుట్టారు అంటే 1 ఏప్రిల్ 2099, అంటే ఆ సంవత్సరంలో పుట్టిన వాళ్ళు 31 మార్చ్ 2006 ఈ మధ్యలో ఉన్న వాళ్ళైతే ఇది పోస్టుకు మనకు ఎలిజిబుల్ అని చెప్పి ఇవ్వడం జరిగింది. Age relaxation in admissible as per rule. ఓకేనా, క్వాలిఫికేషన్ వచ్చేసి మనం చూద్దాం. మరి క్వాలిఫికేషన్ వచ్చేసి SSCW non technician non UPSC graduation in any discipline.
Okay, SSCW technician BE BTech in any engineering stream. Okay, మరి వీళ్ళకు పే చేస్తే లెఫ్టినెంట్ కల్నల్ అనేది మొత్తం ఆఫీసర్స్ ర్యాంక్ అండి. మీరు అమౌంట్ చూసుకోవచ్చు, వీళ్ళకి ఎంతెంత సాలరీ ఉంటుందని చెప్పి. Lieutenant, captain, major, lieutenant colonel, colonel, brigadier, major general, lieutenant general చాలా పేమెంట్ ఉంటుంది. ఇది ఓన్లీ ఎంత మనకు వీళ్ళకి వచ్చేసి 56,000 నుంచి స్టార్ట్ ఉంది కదా. 56,000 అంటే వీళ్ళ అలవెన్స్ అది కలిపి 1,00,000 అయిపోతుంది, 1,50,000 అట్లా వచ్చేస్తుంది. మరి ఇందులో పోస్ట్ ఎన్ని వేకెన్సీ ఉన్నాయని చూద్దాం. ఎస్ఎస్సి టెక్నీషియన్ అని వచ్చేసి ఇక్కడ చూద్దాం. మరి ఉమెన్స్కి వచ్చేసి టోటల్ వచ్చేసి 29 ఉన్నాయి. అరే ఉమెన్స్కి ఎక్కువ చాలా జాబ్లు ఉన్నాయండి. మళ్ళీ ఇక్కడ వచ్చేసి ఎస్ఎస్సి నాన్ టెక్నీషియన్ అండ్ యూపీఎస్కి వచ్చేసి 1 పోస్ట్ ఉంది, ఇటు 1 పోస్ట్ ఉందండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఇక్కడ ఇంకా ఫుల్ డీటెయిల్స్ తెలుసుకుందాం మనం. మరి ఇక్కడ ఏమేమి ఇచ్చిండు ఏంది అనేది మళ్ళీ ఇంకా చూద్దాం మరి. ఓకే ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇండియన్ ఆర్మీ WW join Indian army .nice in. మీరు ఎవరైతే సరే మీకు తెలియని వాళ్ళు ఉంటే ఈ .comలోకి వెళ్ళి మీరు చూసుకోవచ్చు, అప్లై చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఎలిజిబిలిటీ అని ఇచ్చిండు. నేషనాలిటీ ఎవరైతే మన ఇండియన్ సిటిజన్ అయి ఉండాలి. చూడండి ఇక్కడ ఏజ్ లిమిట్ వచ్చిండు. ఎస్ఎస్డి టెక్నీషియన్ 66 ఉమెన్స్ అని చెప్పి ఇచ్చాడు. 20 నుంచి 20 సంవత్సరాలు అని చెప్పి ఇచ్చాడు. స్పెషల్ రిక్వైర్మెంట్స్ ఇచ్చాడు. మరి ఇక్కడ యాక్టివిటీస్ ఏంటి అసలు, మినిమం ఫిజికల్ స్టాండర్డ్ వీళ్ళకి ఎంత ఉండాలని చెప్పి చూద్దాం. ఇక్కడ ఎంత ఇచ్చిండు, 2.4 km run ఉండాలి, 13 minutes easy గుట్టేయచ్చు. ఇది పుషప్స్ వచ్చేసి 15 ఈజీగా తీయచ్చు. పుల్అప్ వచ్చేసి 2, సిటప్ వచ్చేసి 25, సీక్వెన్స్ వచ్చేసి 2 సీట్ 30 రిప్లిసేషన్ ఇచ్చిండు. లంగ్స్ వచ్చేసి ఇది ఇచ్చిండు, చూసుకుంటే స్విమ్మింగ్ ఇచ్చిండు. ఇవన్నీ ఆల్రెడీ మీరు ఎవరైతే క్వాలిఫికేషన్ చేసిన అంటే ఈజీ అండ్ ఈవెంట్స్ అయితే ఓకేనా. ఎవరైతే సరే మీరు చేసిన వాళ్ళు, ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు, బీటెక్ అలాంటి చేసిన వాళ్ళు అయితే జాబ్ ఎలిజిబుల్. మీరు చూసుకోండి ఏమేమి ఎలిజిబుల్ ఉందని చెప్పి చూడండి. కోర్ ఇంజనీరింగ్ స్ట్రీమ్ అని చెప్పి చాలా ఉన్నాయండి ఇక్కడ మనకి ఏమేమి కావాలి. మీరు ఎవరైతే WW Indian Army join Indian .comలోకి వెళ్ళి మీరు మంచి ఫుల్ డీటెయిల్స్ మీరు తెలుసుకోవచ్చు. నాకు తెలిసిన సమాచారం అయితే నేను మీతోని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఓకే, నమస్తే, జై హింద్.